హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. స్వీట్స్లో ఎన్ని రకాలు ఉన్నా కూడా gulabjamun అంటే అందరికీ ఇష్టం కదా, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. మరి ఆ గులాబ్ జామ్ని బయట దొరికే ప్రీమిక్స్తో కాకుండా ఇలాగా కోవాతో చేసి చూడండి, టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుందండి. అంతేకాకుండా 10 అంటే 10 నిమిషాల్లోనే ఈ gulabjamun ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 200 గ్రామ్స్ వరకు కోవా తీసుకున్నానండి. బయట ఇన్స్టెంట్గా దొరికే కోవానండి, మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా కూడా తీసుకోవచ్చు. స్వీట్నెస్ లేని కోవా. ఇదంతా కూడా బాగా ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండి యాడ్ చేశానండి బైండింగ్ కోసం. ఇదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కాచి చల్లార్చిన పాలు వేయాలి. ఇందులో ఒక 3 to 4 spoons మాత్రమే సరిపోతుందండి, ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే గనక పిండి అనేది లూజ్గా అయిపోయి డవ్ సరిగ్గా రాదండి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా సాఫ్ట్గా చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఇలా కలుపుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా ఇందులోంచి కొంచెం కొంచెం తీసుకొని గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగ అన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నారంటే చక్కగా క్రాక్స్ ఏమీ రాకుండా చక్కగా వచ్చేస్తుందండి ఈ గులాబ్ జామ్ అనేది. మనం పిండి కలిపే దాంట్లోనే ఈ గులాబ్ జామ్ ప్రిపరేషన్ కూడా ఉంటుందండి. ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక కప్పు పంచదార వేసాను. గ్రామ్స్ వైజ్గా అయితే 250 గ్రామ్స్ ఉంటుందండి. ఇందులో 2 కప్స్ వరకు వాటర్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం కుంకుమ పువ్వు వేసానండి. అలాగే ఇలాచీ పౌడర్ వేసాను. కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదంతా కొంచెం స్టికీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోండి మూత పెట్టేసి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం మీడియం హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ గులాబ్ జామ్ బాల్స్ని ఒకటి తర్వాత ఒకటి ఇలా వేసుకొని చక్కగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసిన తర్వాత మాత్రమే మీరు షుగర్ సిరప్లో యాడ్ చేయాలి. అలా కాకుండా కొంచెం కొంచెం వేసారంటే ఇవి చక్కగా కుదరవండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తాం కదా, ఇప్పుడు హీట్గా ఉన్న ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకొని అరగంట సేపు మూతని ఇలాగా ఫుల్గా మూత వేయకుండా కొంచెం గ్యాప్ ఉంచి మూత వేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా ఈజీగా ఈ కోవా గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఈసారి ఈ కోవా గులాబ్ జామ్ని ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో బ్రెడ్ గులాబ్ జామ్ అలాగే సూజీ రవ్వతో కూడా గులాబ్ జామ్ ఎలా చేయాలో వీడియోస్ ఉన్నాయండి. లింక్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.